హాయ్, నమస్తే. నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను వడపప్పు, చలివిడి, ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. నేను మా ఇంట్లో చేసే ప్రసాదాలండి ఇవి ఉగాది రోజు. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ బెల్లం తరుక్కోవాలి. తర్వాత పావు కప్పు రైస్ ఫ్లోర్ వేసుకోవాలండి. నేను ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాను చలివిడి. వేసుకున్న తర్వాత బాగా నలుపుకోవాలండి బెల్లం రైస్ ఫ్లోర్లో. కొంచెం లైట్గా వాటర్ చల్లుకుంటూ ఈ చలివిడి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా మొదటిగా చలివిడి, వడపప్పు అనేది కంపల్సరీగా ఉండాలండి. అదే ఫస్ట్ నైవేద్యం ఎవరికైనా. అంతేనండి, రెడీ అయిపోయింది చలివిడి. ఇప్పుడు వడపప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పావు కప్పు పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వడపప్పు మొత్తం వేసేసుకోవాలి. పెసరపప్పు వేసుకొని దీని మీద కొంచెం బెల్లం ముక్క పెట్టుకోవాలి. ఇలా పప్పు మొత్తం వేసేసుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్క పెట్టుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది వడపప్పు కూడా. ఇప్పుడు ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న మామిడికాయ తీసుకోవాలి. ఉగాది పచ్చడికి పిందె మామిడికాయ వాడాలండి. అది తీసుకొని కాడ కట్ చేసుకొని తొక్క మొత్తం పీల్ చేసుకోవాలి. ఉగాది పచ్చడి న్యాచురల్గా ఎలా అయితే చేయాలో నేను అలాగే చూపిస్తున్నానండి. ఇందులో ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇలా పీల్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ మామిడికాయని మధ్యలోకి ఇలా కట్ చేసి లోపల ఉన్న విత్తనాన్ని రిమూవ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా సన్నగా తరుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా తరుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ మనం ఉగాది పచ్చడిలో వగరు కోసం వాడుతామండి. అందుకే కాయ కాకుండా చిన్న పింద అయితే వగరుగా ఉంటుంది. సగం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఇంకొక సగం ఇలా తురుముకుంటున్నాను. మీరు మొత్తం ముక్కలుగా అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం అరకప్పు తరుక్కొని ఉంచుకుందాం. నేను ఆర్గానిక్ బెల్లం వాడుతున్నానండి. వేప పువ్వు కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక పెద్దది బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు చింతపండు రసం వేసుకోవాలి. నేను కొత్త చింతపండు రసం వాడుతున్నానండి. మీ దగ్గర ఉంటే అదే యూస్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్దైనా సరే వాడుకోవచ్చు. ఒక కప్పు చింతపండు రసం వేసుకొని పావు కప్పు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత అరకప్పు బెల్లం వేసుకోవాలి. తర్వాత వేప పువ్వు వన్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి కారం కోసం. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నామండి. పులుపుకి చింతపండు, కారంకి మిరియాల పౌడర్, ఉప్పుకి సాల్ట్, వగరుకి మామిడికాయ, తీపికి బెల్లం, ఇవన్నీ యాడ్ చేసేసుకొని బెల్లం కరిగేంత వరకు ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది షడ్రుచుల ఉగాది పచ్చడి. నేను చేసిన మూడు ప్రసాదాలు రెడీ అయిపోయినాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.